తెలిస్తే చాలా సంతోషిస్తాడు. దేవుడు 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 దేవుడు, అది నన్ను పడవటానికి వస్తుంది, పట్టుకొని కట్టే.
ఏంటమ్మాయి గారు ఏమైంది?
దాన్ని పట్టుకోమంటే నవ్వుతావేంటి నువ్వు?
అది వస్తుంది మిమ్మల్ని పడవటానికి కాదు, చూడండి అది మీ దత్తుడు మామయ్యకి రాంబోతు, దానికి కూడా ఆయన బుద్ధులు వచ్చినట్టునే.
నీకు నవ్వులాటగానే ఉంటుంది. అది నా వెనకాల వచ్చేసరికి నేనెంత హడలిపోయానో నీకు తెలుసా? చూడు నా గుండెలు ఎలా కొట్టుకుంటున్నాయో.
ఇందాకంటే అంబోతు తెరవింది, మరి ఇప్పుడు ఎంత పరిగెడుతుంది?
ఎందుకే పరువమా ఈ పరుగులిప్పుడు, ఏమిటి అధరమా నీ అదురుడిప్పుడు, తెగ నచ్చాడనా ఎదగిచ్చాడనా మగతో.
జెండెన్నీయలో ఎర్ర ఎర్రనిది.
అక్కడే ఆగిపోయావే, ఏమంటుంది?
నువ్వే చూడు, కళ్ళజోడు సరిగ్గా ఎట్టుకుని ఏమంటుందో.
ముగ్గు అది కూడా పెట్టుకోరా గుమ్మ ముందు.
ఎట్టుకుంటారు, ఎట్టుకున్నాకే ముగ్గు చెప్పలు తీసి లోపలెట్టుకుంటారు. దిష్టి పెడతల్లా దారికి అడ్డంగా ఎట్టుకోరు.
ఆ ముగ్గు చిప్పలు కూడా అడ్డేనా నీకు?
బరువు బిందెతో ఉన్నప్పుడు సేమ అడ్డొచ్చినా సిరాకే నాకు. తీయి, మా కాళ్ళు ఖాళీగానే ఉన్నాయి.
చేతులు ఖాళీ లేవు. నీ జిమ్మడి పోను, బంగారం లాంటి ముగ్గు నేలపాలు చేసావు కదరా.
ఆటిల్లో ఉన్నా కూడా రేపు నేలపాలేసేస్తావు కదా.
రేపు నువ్వు చచ్చా కూడా నేలపాలే అవుతావు.
షో షో యాదవ కాకులు.
బతుకంతా ఎక్కే మెట్టు దిగే మెట్టు అయిపోయింది.
ఇదిగో రామలక్ష్మి, ఇది ఎన్నో బింది?
ఎనిమిది వందలా?
మరి అదే మరి అథవ తప్పుడు లెక్కలు.
గుర్తులేదురా, ఎన్నోది?
ఎనిమిది వందల ఒక్క బింది దీంతో అంటే రెండు వందల పావల బాకీ.
సర్లే ఉంచు, అవి నాలుగు వందలు అయ్యాక దాని జతకేదన్నా వేసి నాలుగు జతల బట్టలు కుట్టిస్తాను.
ఆ అప్పుడు బట్టలేమి ఎక్కర్లేదు నాకు, ఫస్ట్ క్లాస్ ఉన్నాయి. మొన్నే పోయిన పుష్కరాలు అప్పుడు తీయించాను, పద్నాలుగేళ్లన్నా అవ్వలేదు ఇంకాని.
ఆ డబ్బులతో సెకండ్ హ్యాండ్ సైకిల్ ఏదైనా కొనుక్కో బాబాయ్, మోత బరువున తగ్గుద్ది.
చూడు ఐడియా అంటే అది. మా బాగా చెప్పేవారు అబ్బాయి, పెద్ద మనిషి తరహాగాని. ఆ పని చేస్తాను.
సర్లే.
ఏ దేవుడు, ఇలా రా.
హాయ్. ఏంటమ్మాయి గారు?
ఏంటది?
బొమ్మ బాగుందా?
ఎవరది?
నేనే.
నాకిస్తావా?
మీకెందుకు?
నువ్వు నీ దగ్గర ఎందుకు, నా దగ్గరుంటే భద్రంగా చూసుకుంటాను నిన్ను.
సరే తీసుకోండి.
Thank you.
నేను బాగున్నానా?
తోకుంటే బాగుండేది. ఇదిగో ఆనక గుడికెళ్ళాలి, ఏ పని పెట్టుకోకు.
సరే.
దేవుడు, నేనొకటి అడుగుతాను, నిజం చెప్తావా?
అబద్ధం మాత్రం చెప్పను.
నేనంటే నీకిష్టమేనా?
ఓ, మీరంటే ఇష్టం, అమ్మగారంటే ఇష్టం, అయ్యగారంటే ఇష్టం, మామగారంటే ఇష్టం,
వీరబాబంటే ఇష్టం, బిందెల బాబురావు అంటే ఇష్టం.
మరే
హోరి నా క్రీస్తుపురం చెలికాడా, ఈ స్టాల్ గురించి కాదు నేను అడిగేది.
మరి
నీకు ఈ ఊళ్ళో ఎవరంటే ఎక్కువ ఇష్టం?
మీరంటే.
అంటే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా?
ప్రేమిష్టం ఏంటి?
నేనంటే ఇష్టం అన్నావుగా.
అవును, దానికి ప్రేమకు లింక్ ఏంటి?
ఇష్టంలోంచి పుట్టేదే ప్రేమంటే. నువ్వంటే నాకిష్టం.
మీకేదో అయింది.
అవును, నీ మీద మనసైంది. మొన్న నా గుండెల మీద చేయేసినప్పుడు నీకేమనిపించింది?
లబ్డబ్ లబ్డబ్ అని గుండు కొట్టుకోవటం అనిపించింది.
అంటే నాకనిపించినట్టుగా నీకేమీ అనిపించలేదా?
మీకేమనిపించింది?
కళ్ళు మూసుకో చెప్తా.
అయ్య బాబోయ్, మూతి మీద మూతి పెట్టి ఇలా ముద్దు పెట్టేశారేంటి?
నాకు ఏమనిపించిందో ఇప్పుడు నీకు తెలుస్తుంది.
మొత్తం ఎంత అయింది?
పన్నెండు రూపాయలు అయిందమ్మా.
ఏమండి, అతనికి పన్నెండు రూపాయలు ఇచ్చి పంపించండి.
అయ్యగారు, నిన్న తడికిల సత్యవతి కూడా ఇరవై రూపాయలు కూరగాయలు తీసుకుందండి.
డబ్బులు అడిగితే నీ దగ్గర తీసుకోమంది.
అంటే దాంతో తిరగడం మీరు ఇంకా మారలేదన్నమాట.
అబ్బా అయ్యి బాబాయ్ మానేశానే, నాలుగు రోజుల నుంచి అసలు దాని ఇంటి వైపు వెళ్ళలేదు. చెప్పారా?
అవునండి అమ్మగారు, అసలు ఈ నాలుగు రోజులు చాయ్ వెళ్ళలేదు. కాకపోతే తడికలు చచ్చేది రెండు మూడు సార్లు మన సావిట్లోకి వచ్చింది.
అదిగో చిచ్చి, ఈ జన్మకు మీరు మారరు.
అది అందుకు రాలేదే, చెప్పులో ముళ్ళు కూర్చుంటే తీయడానికి వచ్చింది.
బొంకకండి, ఇంకొక క్షణం కూడా ఈ కంపులో ఉండను.
ఇదేంటిది కొంపలో ఉండని చెప్పి ఇంట్లోకి వెళ్తుంది.
పెట్టి తెచ్చుకోద్దేటి వెళ్ళిపోతారు, సర్ది రెడీగా ఉంది.
ఆహా,
ఏమండో ముందు నన్ను పంపించండి, బేరాలు చూసుకోవాలి.
ఏ దరిద్ర కొట్టేదవా, నీ మూలంలో వచ్చింది ఈ దరిద్రం అంతానే. ఇదిగో దీని పన్నెండు, దాన్ని ఇరవై తీసుకో.
చెల్లలేదు.
ఆ బ్యాలెన్స్ దాని కూరగాయలు ఇచ్చే, సాయంకాలం వస్తా అని చెప్పు.
అలాగే.
అదిగో అదిగో, సంబంధం లేదంటూనే దాని కూరగాయలకి డబ్బులు ఇచ్చేశారు.
రేపటి కూరగాయలు కూడా డబ్బులు ఇచ్చారండి. అబ్బా,
నీ అవ్వ, అది కాదే, లాభం లేదు. ఆ తడికల సత్యవతి ప్రాబ్లం పెర్మనెంట్ గా సాల్వ్ అవ్వాలంటే ఒకే ఒక మార్గం ఉంది.
దాన్ని వదిలేయడమా మరి?
కాదు, దాన్ని నీకిచ్చి పెళ్లి చేయడం.
ఆ తడికల సత్యవతితో నాకు పెళ్ళ? నేను మీకు మరీ అంత యాప్లో కనపడుతున్నానండి?
చెప్పేది పూర్తిగా నెహ. నువ్వు దాన్ని పెళ్లి చేసుకున్నావు అనుకో, అప్పుడప్పుడు నీతో ఏదో పని ఉన్నట్టు వచ్చి వెళ్ళిపోతాను. నా పెళ్ళానికి అనుమానం రాదు. ఎలా ఉంది ఐడియా?
దారుణ అది దారుణంగా ఉందండి. నేను జీవితాంతం బ్రహ్మచారిగానే ఉండిపోతాను, కానీ ఆ తడికల సత్యవతిని మాత్రం చేసుకోనండి, చేసుకోను.
ఏ నీకు దానికన్నా గొప్ప సంబంధం వచ్చేద్దా? జస్ట్ క్యాడర్ పెడితే తప్పిస్తే దానికి ఏం తక్కువ? నేను కూర్చోబెట్టి పెంచుద్ది.
గుమ్మ ముందు కొంచెం కాపలా తలుచుకుంటే ఏడుపు బాబు.
ఈడితే పెళ్ళి అంటే అది ఎడుతుంది అనుకున్నాను, ఈడు ఎడుతాడేటి?
తలుపేస్తున్నావేంటి?
చెప్తా. ఏంటి అలా చూస్తున్నావు? నీకు ముద్దెట్టినందుకు ఏదైనా ఉందా? ఉంటుంది, ఉండాలనే పెట్టాను. మీరు ముద్దెట్టి వెళ్ళిన కాడి నుంచి మతి లేకుండా తిరుగుతున్నాను. తిండి పోవాలనిపించట్లేదు, నిద్ర తినాలనిపించట్లేదు, ఏ పని చేయాలనిపించట్లేదు. మీరు చేసిన పనికి నేను ఎలా బాధపడుతున్నానో మీరు కూడా అలాగే బాధపడాలి.
నేను ఆల్రెడీ బాధపడుతున్నాను. నాలో కలిగిన ప్రేమ నీలోనూ కలగాలని, ఆ ప్రేమ ఎలా ఉంటుందో నీకు తెలియాలని ముద్దు పెట్టాను. ఇప్పుడు నాకు నువ్వు, నీకు నేను ప్రతి క్షణం గుర్తొస్తూ ఉంటావు. మరింత ఇష్టపడతా.
కుక్కను కాదు మిమ్మల్ని.
నిన్ను అనుకున్నానులే. అత్తయ్య బాగున్నావా?
నువ్వా? ఎందుకొచ్చావు?
కృష్ణవేణి తీసుకెళ్దామని.
నేను రాను.
అది కాదే, భోజనానికి చాలా ఇబ్బందిగా ఉంది, చెప్పారా? అవునే
అవునండి, ఆ తడికల సత్యవతి ఊళ్ళో ఉంటే ఇబ్బంది ఉండేది కాదు. అది వాళ్ళ చెల్లి కూతురు పెద్ద మనిషి అని చెప్పి తోలేడెళ్ళిందండి.
తొర్రెడు కదా మిత్తుపాడు.
అదే అదే ఆ విషయం మీకు తెలిసి మళ్ళీ అడుగుతారేంటండి
ఛీ, అసలు నీకు బుద్ధుందా?
ఎవరు?
రే బావా బాగున్నావా?
ఎందుకు రోజు నా చెల్లెలు నేర్పిస్తున్నావు?
నేను ఎక్కడ ఏడిపిస్తున్నాను బావా, అదే సంయమనం పాటించకుండా రోజు ఎడుతూ వచ్చేస్తుంది.
చూడు, నువ్వు మరోసారి ఆ తడికల సత్యవతి ఇంటికి వెళ్ళినా, నా చెల్లెలు నా ఇంటికి వచ్చినా నేను నీ ఇంటికి రావాల్సి వస్తుంది.
భోజనానికా బావా?
బాధటానికి?
ఆ నీ ఎందుకు లేవా, నీకు అసలేం ఎందుకు, నేను చూసుకుంటానులే, రావే.
ఉండండి, పెట్టి తెచ్చుకుంటాను.
పెట్టేందుకండి, రేపు ఎల్లుండి తడికల సత్యవతి వచ్చేది కదా. అబ్బా
వచ్చిదేవా నమ్మకం దా.
దేవుడు, నీ ఒళ్ళో పడుకోనా?
ఎందుకు? నిద్రొస్తే ఇంటికి వెళ్ళిపోదాం.
మొద్దు, నీకేం తెలీదు. ప్రేమించుకునే వాళ్ళు ఇలా గడ్డి పీకుంటూ గోళ్లు కొరుకుంటూ దూర దూరంగా కూర్చోరు. ఒకరి కౌగిల్లో ఒకరు అతుక్కుని ఉంటారు. కాలు చాపు.
అవును, నాకు ఒక అనుమానం వస్తుంది.
ఏంటి?
ఇంతకు ముందు నువ్వు నన్ను ముట్టుకున్నా, నేను నిన్ను పట్టుకున్నా నాకేమీ అనిపించేది కాదు. ఇప్పుడేంటి అదోలా ఉంటుంది?
అదే ప్రేమ.
నువ్వు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా, లేకపోతే నన్ను ఏడిపిస్తానికి అబద్ధం చెప్తున్నావా?
పిచ్చివాడా, ప్రేమలో నిజం తప్ప అబద్ధం ఉండదురా.
మాస్టర్, అది
తడబడాల్సింది, కంగారు పడాల్సింది తప్పు చేసిన వాళ్ళు కానీ ప్రేమించుకునేవాడు కాదు.
అది కాదు మాస్టారు, పనుంటే తప్ప ఎవరికి గుర్తురానోడిని, పేదోణ్ణి, లేనోణ్ణి. నన్ను అమ్మాయి గారు ఏం చూసి ప్రేమించారో అర్థం కాక.
<laughs> అవేవి చూడకుండా ప్రేమించేదేరా నిజమైన ప్రేమంటే. ఇన్నాళ్ళు ఎలా బతుకుతాడో అనుకున్నాను, ఇప్పుడు నీ తోడు ప్రేమ దొరికాయి. ఇక ఏ లోటు ఉండదు వీడికి. ఈ చేతిని ఇలాగే పట్టుకోమ్మా, ఎన్ని అవరోధాలు వచ్చినా విడిచిపెట్టద్దు. ఆ.
మాస్టర్ చెప్పింది అర్థమైందా?
ఎందుకు కాలేదు? నా చేతిని వదలకుండా గట్టిగా పట్టుకోమన్నారు.
ఓరి నా బంకమట్టి, చేతిని పట్టుకోమంటే నన్ను కట్టుకోమని, అంటే పెళ్లి చేసుకోమని.
అయితే అయ్యగారు చెప్పి వెంటనే చేసేసుకుందాం.
అమ్మో, నాన్నకు చెప్తావా? ఒప్పుకోరేమో.
ఎందుకు ఒప్పుకోరు? అయ్యగారికి నేనంటే ఇష్టం, నువ్వంటే మరీ ఇష్టం. నేను చెప్తే తప్పకుండా ఒప్పుకుంటారు.
నేను ఒప్పుకోనండి, ఈ పెళ్లి జరగదు.
ఇంతవరకు వచ్చా పెళ్లి జరగదంటే నా కూతురుగా ఏమవుద్ది? మీరే న్యాయం చెప్పండి అయ్యగారు.
ఆ అమ్మాయిని కోడలుగా చేసుకోవడానికి నీకేంట్రా అభ్యంతరం?
వాళ్ళు కుమ్మరోళ్ళు, మేము సాకరోళ్ళు అండి. ఎట్టా చేసుకోమంటారండి?
ఆ విషయం ఆ పిల్లతో తిరిగేటప్పుడు తెలీదా నీ కొడుక్కి?
ఎక్కడండి బాబు, నాకు తెలియకుండానే ఈ నా కొడుకు సీక్రెట్ గా సీక్రెట్ గా తిరిగేసాడండి.
చూడండి అయ్యగారు ఎలా మాట్లాడుతున్నాడో.
నేను చెప్తానుగా, నువ్వు బాగు.
వాళ్ళు ఆగుతారు కానీ ముందు నా గొడవ చూడు.
రేయ్, నీకేమైందిరా?
ఘోరమైన అన్యాయం జరిగిపోయింది. ఆ కత్తరోడు పెళ్ళం కామేశ్వరు లేదు, అది నా చేత యాభై ఆరు బిందెలు నీళ్ళు ఇచ్చుకుని యాభై నాలుగు నా అబద్ధం ఆడేస్తాను. దాన్ని అర్జెంటుగా ఇక్కడికి పిలిపించి ఇంత గడ్డెట్టిన డబ్బులు నాకు ఇప్పించు.
రేయ్, అర్ధ రూపాయికి పంచాయతీయా?
అర్ధ రూపాయి అంటే అంత తేలిగ్గా ఉంది నీకు? అది ఇస్తే ఆ తొండం కొండయ్యగాడు హోటల్లో ఎంత ఇడ్లీలు రెండెట్టి ఇంత శనగపిండి చట్నీ వేస్తాడు. సాలేదురా అబ్బాయి అంటే ఇంకా ఎంత వేస్తాడు.
ఇదిగో ఆ డబ్బులు నేను ఇస్తాను, వెళ్ళు.
దాని డబ్బులు నువ్వివ్వడం ఏంటి? జనం ఏమనుకుంటారు? దానికి నీకు కనెక్షన్ ఉందనుకోరు. అసలే దాని ముగ్గురు కత్తర్లో ఉంటాడు.
నువ్వు నోరు మూసుకో. రేయ్, ఈ రోజుల్లో కూడా కులాలు మతాలు ఏంట్రా? ఇదిగో పిల్లలు ఇష్టపడ్డారు కాబట్టి బుద్ధిగా పెళ్లి చేసేయ్. కాదంటే నిన్ను కాదని లేచిపోయి పెళ్లి చేసుకుంటారు, పరువు పోద్ది.
మా బాగా చెప్పారు అయ్యగారు. ఓయ్, అయ్యగారు చెప్పినట్టు చెయ్యి.
అలాగే
రా బాబు.
అయ్యగారు, మీతో విషయం చెప్పాలి, ఒకసారి రండి.
ఏంట్రా?
రండి చెప్తాను.
ఎక్కడికి?
ఇదిగో నా గొడవ తేల్చకుండా వెళ్ళిపోతావేంటి? నీ వల్ల కాదంటే చెప్పు, నారా చంద్రబాబు నాయుడు గారి చేత రికమెండేషన్ చేయించుకుని ఢిల్లీకి వెళ్ళిపోతాను పెద్ద కోర్టుకి. దాన్ని మాత్రం వదలను నిన్నే.
ఏంట్రా?
నేనంటే మీకు ఇష్టమే కదండి?
కాదని ఎవరన్నారు?
నేను ఏమిటి నేను చేస్తాను కదా.
తప్పకుండా చేస్తాను, విషయం ఏంటి చెప్పు.
నేను ప్రేమలో పడ్డానండి.
ఆహా, పర్వాలేదే, నువ్వు మగాడు అనిపించుకున్నావు. ఇంతకీ ఆ అమ్మాయి నిన్ను ప్రేమించిందా?
ముందు ప్రేమించింది ఆవిడేనండి.
Very good.
మీకు చెప్తే ఒప్పుకోరు, ఎక్కడికైనా పారిపోయి పెళ్లి చేసుకుందాం అన్నారు. చచ్చా, అలా చేస్తే అయ్యగారు పరుగు పోతుంది. నిజం చెప్తే అయ్యగారు మన పెళ్లి గ్యాండ్కి చేస్తారని చెప్పానండి.
తప్పకుండా చేస్తాను రా, పెళ్లి ఖర్చులు మొత్తం నేనే పెట్టుకుంటాను.
మీరు మనిషి కాదండి, ఈ వెంకటేశ్వర స్వామి.
రే ఏంట్రా ఇది? లే, ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు?
అమ్మాయి గారేనండి,
ఎవరు?
మన రాధమ్మ గారండి. ఏంటయ్య గారు అలా అయిపోయారు?
అబే ఏం లేదురా, రాధకి నువ్వంటే ఇష్టమేనా?
ప్రాణమండి,
రాధని నీకిచ్చి పెళ్లి చేస్తే బాగా చూసుకోగలవా?
మీకన్నా బాగా చూసుకుంటానండి.
ఎలా? పాలేరు పనిచేసా? అది నెలకి నాలుగైదు వేలు దాకా ఖర్చు పెడుతుంది. నువ్వెంత కష్టపడినా వెయ్యి పదిహేను వందల కన్నా ఎక్కువ సంపాదించలేవు. మిగతా డబ్బు ఎలా తెస్తావు? ఆ సంగతి అలా ఉంచు. రేపు మీ పెళ్లి చేశాక రాధను అత్తవారింటికి, అదే నీతో నీ ఇంటికి పంపాలి. నీకు ఇల్లు లేదు, తన్ను ఎక్కడికి తీసుకెళ్ళి పెడతావు? గుడి మెట్ల మీద, గొడ్ల చావిడిలోనా? పోనీ పెళ్లి చేసి మా ఇంట్లోనే పెట్టుకుందామంటే పాలేరోణ్ణి పనికిమాలోణ్ణి అల్లుడిగా చేసుకుని ఇంట్లో పెట్టుకున్నాడని నన్ను, పెళ్ళాన్ని పోషించలేనోడికి పెళ్ళెందుకని నిన్ను నానా మాటలు అంటారు.
వద్దయ్య గారు, నన్నేమన్నా పర్లేదు, మీరు మాత్రం మాట పడకూడదు. కాకపోతే అమ్మాయి గారు పెళ్ళంటూ చేసుకుంటే నన్నే చేసుకుంటానంటున్నారు.
అయితే ఓ పంచే, వైజాగ్లో జేపీ అని నా ఫ్రెండ్ ఒకడున్నాడు. వాడికి లెటర్ రాసిస్తాను, నువ్వు వెళ్ళి అతను కలువు. అతను నీకు మంచి ఉద్యోగం ఇస్తాడు. ఒక సంవత్సరం పాటు బాగా కష్టపడి కొంత డబ్బు సంపాదించి వచ్చావనుకో, కుర్రోడు మంచోడు, ఉద్యోగం చేస్తూ బాగా సంపాదిస్తున్నాడని నలుగురికి చెప్పి రాధ నీకిచ్చి పెళ్లి చేస్తాను. అప్పుడు నీకు